ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయం ఏదో తెలుసా? ప్రపంచంలో అత్యంత రద్దీ గల విమానాశ్రయాల జాబితా ఇటీవల విడుదలైంది. అంతర్జాతీయంగా మొత్తం ప్రయాణికుల సంఖ్య రెండు వేల ఇరవై మూడులో సుమారు ఎనిమిది వందల యాభై కోట్లు ఉంది. ప్రయాణికుల సంఖ్యాపరంగా తొలి పది స్థానాల్లో ఉన్న ఎయిర్పోర్టులు ఇవే. హార్ట్స్ఫీల్డ్ జాక్సన్ అట్లాంటా అంతర్జాతీయ విమానాశ్రయం ఈ జాబితాలో మొదటి స్థానంలో నిలిచింది. ఇక్కడి నుంచి గత ఏడాది పది పాయింట్ నాలుగు ఆరు కోట్ల మంది ప్రయాణం చేశారు. రెండో స్థానంలో దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయం నిలిచింది. ఇక్కడి నుంచి గత ఏడాది అనగా రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల మంది విమానాల్లో రాకపోకలు సాగించారు. డాలస్ ఫోర్ట్ ఎర్త్ అంతర్జాతీయ విమానాశ్రయం అత్యంత రద్దీ విమానాశ్రయాల్లో మూడో స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో ఇక్కడి నుంచి విమానాల ద్వారా ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు కోట్ల మంది ప్రయాణించారు. లండన్ హిత్రో విమానాశ్రయం ఇది రద్దీ అయిన విమానాశ్రయాల జాబితాలో నాలుగో స్థానంలో నిలిచింది. ఇక్కడి నుంచి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఏడు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల మంది విమానాల్లో రాకపోకలు సాగించారు. టోక్యో హొనెడా విమానాశ్రయం రద్దీ విమానాశ్రయాల్లో ఐదో స్థానం దక్కించుకుంది. ఇక్కడి నుంచి గత ఏడాది రెండు వేల ఇరవై మూడులో ఏడు పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల మంది విమానాల్లో వివిధ దేశాలకు రాకపోకలు సాగించారు. డెన్వర్ విమానాశ్రయం ఇది రద్దీ విమానాశ్రయాల జాబితాలో ఆరో స్థానంలో నిలిచింది. ఇక్కడి నుంచి రెండు వేల ఇరవై మూడులో ఏడు పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల మంది వివిధ దేశాలకు విమానాల్లో ప్రయాణించారు. ఇస్తాంబుల్ విమానాశ్రయం ప్రపంచంలోని రద్దీ విమానాశ్రయాల జాబితాలో ఇస్తాంబుల్ ఎయిర్పోర్టుకు ఏడో స్థానం దక్కింది. ఇక్కడి నుంచి గత ఏడాది ఏడు పాయింట్ ఆరు కోట్ల మంది విమానాల్లో రాకపోకలు సాగించారు. అమెరికాలోని లాస్ ఏంజల్స్ అంతర్జాతీయ విమానాశ్రయం రద్దీగా ఉండే విమానాశ్రయాల జాబితాలో ఎనిమిదో స్థానం దక్కించుకుంది. ఇక్కడి నుంచి గత ఏడాది ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ప్రయాణికులు రాకపోకలు సాగించారు. అమెరికాకే చెందిన షికాగో ఒహైర్ అంతర్జాతీయ విమానాశ్రయం రద్దీ విమానాశ్రయాల జాబితాలో తొమ్మిదో స్థానంలో నిలిచింది. ఇక్కడి నుంచి ఏడు పాయింట్ నాలుగు కోట్ల మంది ప్రయాణికులు రెండు వేల ఇరవై మూడులో రాకపోకలు సాగించారు. భారత్ రాజధాని ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయాల జాబితాలో పదో స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో ఈ విమానాశ్రయం నుంచి ఏడు పాయింట్ రెండు రెండు కోట్ల మంది రాకపోకలు సాగించారు.